ప్రియమైన వాళ్ళారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో అందరికీ వందనాలు. ఈ దినం కూడా మరి బైబిల్ వాక్య ధ్యానం కొరకే మిమ్మల్ని అందరూ కూడా ప్రేమతో ఆహ్వానిస్తుంటున్నాను. ఈ దిన మన వాక్య ధ్యానం కొరకై మత్తయి సువార్త 24వ అధ్యాయము 44వ వచనం చదువుతానండి. మీరు అనుకొనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును కనుక మీరు సిద్ధముగా ఉండుడి. మీరు అనుకొనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును కనుకనే మీరును సిద్ధముగా ఉండుడి. కాబట్టి మనుష్య కుమారుడు వచ్చుట ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడను గురించిన హెచ్చరిక ఇక్కడ చూస్తున్నాం. ఆయన వస్తాడు అనేటువంటి నమ్మకం మనకు కలిగిన వారుగా జీవిస్తున్నాం. ఇదే మనకు ఉండేటువంటి జీవంతో కూడిన నిరీక్షణ అని చెప్పచ్చు. ఒక దినం ఆయన వస్తాడు, మనం ఆయనతో కూడా ఉంటాము అనేటువంటి నిరీక్షణ మనం లేనట్లయితే మరి మనము నిష్ప్రయోజకులముగా ఉంటాము విశ్వాసులమైనది కూడా. కాబట్టి మన యొక్క నిరీక్షణ ఏంటి? ఆయన వస్తాడు. అట్లయితే ఆయన వచ్చినప్పుడు ఏం చేయాలి? మనం సిద్ధముగా ఉండాలా అనేటువంటి కార్యాన్ని చెప్తున్నాడు. సిద్ధముగా కదా, సిద్ధముగా లేకపోతే మరి ప్రయోజనం లేదు. అందుకొరకే ఒక ఉదాహరణ చెబుతాడు పాత నిబంధనల నుంచి కదా. నోవహు దినములలో ఎలాగుండెనో మనుష్య కుమారుడు రాకడ అలాగే ఉండును అంటాడు. నోవహు దినములలో ఏం చేశారంట? జలప్రలయం వస్తుంది, అందరూ భూమి అంతా కూడా నాశనమవుతుంది, జనులంతా నాశనం అవుతారని నోవహు ఎన్నోసార్లు చెప్పినాడు. అయితే ఎవరు నమ్మలే. ఇదిగో ఓడ సిద్ధపరిచిన రండి దాంట్లో అని చెప్పాడు, రాలే. అయితే ఏం చేశారంట? నోవహు దినములు ఎలాగుండెనో మనుష్య కుమారుడు రాకడు ఎలాగుండెను. జలప్రలయం ముందటి దినముల్లో నోవహు ఓడలోనికి వెళ్ళిన దినం వరకు వారు తినుచూ త్రాగుచూ పెళ్లి చేసుకొనుచూ పెళ్లికిచ్చు ఉండిరి. కాబట్టి జనులు దేవుని భయం లేకుండా, దేవుని పిలుపునకు లోబడకుండా వారి ఇష్టానుసారంగా తినేది తాగేది, మరి చూసినట్లయితే ఇష్టానుసారమైన జీవితం జీవిస్తూ వస్తుంటున్నారు. అయితే సడన్గా జలప్రలయం వచ్చింది. అప్పుడు వెంటనే వాళ్ళు ఏం చేశారు? ఆ జలప్రలయంలో మునిగిపోయినారు. ఒకవేళ పోయి ఆ యొక్క నోవహు ఓడను తలుపు తట్టిండొచ్చు, అయితే తలుపు తీయలేరు. కారణం ఏంటంటే దేవుడు దాన్ని మూసేశాడు. ఇంకా నోవహు తీయలేరు, ఎవరు తీయలేరు. చూసారండి ఎటువంటి సత్యం ఇక్కడ. దేవుడు దాన్ని మూసేసినాడు. నోవహు అతని కుటుంబంలో మొత్తం 8 మంది వాళ్ళు చేరిన తర్వాత దాన్ని మూసివేసిన దేవుడు. ఇప్పుడు ఇంకా ప్రవేశం లేదు. అయితే పిలిచినప్పుడు సిద్ధంగా లేరు. కాబట్టి అట్లాగే ఉంటుంది మనుష్య కుమారు యొక్క రాకడ అనేటువంటి కార్యాన్ని ఇక్కడ చెప్తుంటున్నాడు. అదే 48వ వచనంలో. అయితే దుష్టుడైన ఒక దాసుడు నా యజమానుడు వచ్చుట ఆలస్యం. ఏం చేశాడంట? ఒక యజమానుడు తన మరి దాసుని పిలిచి, తన యొక్క గృహ నిర్వాహకుని పిలిచి, చెప్పాలంటే ఇదిగో మరి చూసినట్లయితే వీటన్నిటి మీద నీకు అధికారం ఇస్తుంటున్నాను, నమ్మకముగా ఉండు అని చెప్తున్నాడు. అయితే ఏం చేశాడు? నేను వచ్చేటంత వరకు ఈ ఆవదాసిని కాచుకుంటా ఉన్నాను. అయితే ఏం చేశాడు? అయితే దుష్టుడైన ఒక దాసుడు నా యజమానుడు ఆలస్యం చేయుచున్నాడు కనుక అని మనసులో అనుకుని తన తోడి దాసులు కొట్ట మొదలుపెట్టి త్రాగుబోతులతో తినుచు త్రాగుచు ఎంతో అన్యాయంగా తన దినాలు గడిపినాడు. అప్పుడు అనుకోనని గడియలో, ఎట్లాగని అనుకోనని గడియలో మనిషి తన యొక్క యజమానుడు వచ్చినాడు కాబట్టి మరి ఏమవుతుందంట? మరి వానికి ఏమవుతుంది? ఆ దుష్టుడైన దాసుడు కలిగినట్టు ఉద్దేశం ఏంటంటే, నా యజమానుడు ఎప్పుడు వస్తారులే కదా. ఈ దినాల్లో కూడా అనేకులు యేసు ప్రభు వస్తాడని చెప్తుంటున్నారు, ఎప్పటి నుంచో చెప్తుంటున్నారు, ఇక ఎప్పుడు వస్తారులే అనేటువంటి యొక్క ఉద్దేశం. అయితే మాట ఇచ్చి ఆయన తప్పేవాడు కాదు, ఆయనకు ఒక టైం ఉంది. కాబట్టి మనం ఏం చేయాలా? ఆయన రాకడ కొరకు కాచుకొని ఉండాలి. ఒకవేళ మనం ఉండేటప్పుడే ఆయన వచ్చినట్లయితే మనం ఆయనతో కూడా ఉంటాం. అట్లేదు మనం మరణిస్తాము, తర్వాత జనరేషన్లో ఆయన వచ్చినాడు అంటే అప్పుడు కూడా మనం సమాధుల్లోంచి లేస్తాం. ఇది మన యొక్క నిరీక్షణ. మొత్తం మీద ఏమి ఉండాలా? సిద్ధపాటుతో ఉండాలా అనేటువంటిది ప్రాముఖ్యమైన విషయము అనేటువంటి కార్యాన్ని మనము జ్ఞాపకం పెట్టుకోవాలి. అందుకొరకే 25వ అధ్యాయంలో ఒక మరి ఉపమానం చెప్తున్నాడు ఇక్కడ. పరలోక రాజ్యం తమ దివిటీలను పట్టుకుని పెండ్లి కుమారుని ఎదుర్కొంటూ పోయిన 10 మంది కన్యకలు గురించినట్టు మనకు బాగా తెలిసింది. 10 మంది కన్యకలు అందరూ కూడా సిద్ధులు, అంటే వాళ్ళ దీపాల్లో నూనె ఉంటున్నది, వెలుగుతుంటున్నవి. అందరూ కూడా యేసు ప్రభు వస్తాడు, లేక ఇక్కడ ఏం చెప్పారంటే పెళ్లి కుమారుడు చెప్తాడు. పెళ్లి కుమారుడు వస్తాడు కాబట్టి పెళ్లి విందు కొరకే మనం అందరం అతనితో కూడా జాయిన్ కావాలని చెప్పి అందరూ వచ్చి ఉన్నారు. అయితే వచ్చేది కొంచెం ఆలస్యం. ఆలస్యం అయితేనే ఏం చేశారు? అందరూ పడుకొని నిద్రపోయినారు. రాత్రిపూట కాబట్టి పడుకొని నిద్రపోయినారు. అయితే మధ్యరాత్రిలో ఏమైంది? ఇదిగో పెళ్లి కుమారుడు వస్తున్నాడు అని చెప్పిన వెంటనే అందరూ లేచినారు, కళ్ళు ములుపుకొని వాళ్ళ దీపాలు చూస్తే మరి కొంతమంది దీపాలు బాగా వెలుగుతూ ఉన్నాయి, కొంతమంది దీపాలు మినుక్కు మినుక్కుంటారు, ఆరిపోతాయి. అప్పుడు వెంటనే వాళ్ళు, అయ్యా మీ యొక్క నూనెలు మాకు కొంచెం ఏంటంటే అది కుదరదు, మీరు పోయి కొనుక్కొని వచ్చి రండి అన్నాడు. అప్పుడు ఏమైపోయింది? వారు కొనబోచుండగా ఇక్కడ పెళ్లి కుమారుడు వచ్చేసినాడు. అక్కడ పెళ్లి విందు తలుపు తెరిచినారు. సిద్ధముగా ఉండేవారు లోపలికి పోయినారు, సిద్ధముగా లేని వాళ్ళు మరి ఇంకా వెతుకుతూ పోయినారు. తలుపు మూయవేయండి, తర్వాత తలుపు మూసేశారు. మళ్ళీ దాని తర్వాత వచ్చి అయ్యా అయ్యా మాకు తలుపు తీయమని అడగా ఏమంటారు? మరి అయ్యా అయ్యా మాకు తలుపు తీయమని అడుగా అతడు మిమ్మల్ని ఎరుగనని మీతో నిశ్చయముగా చెప్తున్నాడు. ఎంత పరితాపకరమైన పరిస్థితి! మిమ్మల్ని ఎరుగను అంటున్నాడు. ఎందుకంటే నేను చెప్పిన సమయంలో మీరు సిద్ధంగా లేరు. అది కాబట్టి ప్రేమైన సహోదర సహోదరి, మన జీవితాల్లో కూడా ఎట్లా ఉండాలా? సిద్ధపాటు కలిగిన వాళ్ళగా ఉండాలంటున్నాడు. అందుకే లూకా సువార్తలో యేసు ప్రభు ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు చూడండి.
12వ అధ్యాయం 35 వచనంలో, మీరు నడుములు కట్టుకొని మీ దీపములు వెలుగుచుండనీయుడి. నడుములు కట్టుకొని దీపములు వెలుగుచుండనీయుడి. కాబట్టి నడుము కట్టుకోవటం అంటే సిద్ధపాటుకు సాదృశ్యం ఉంటుంది కదా. మరి ఒక మనకు పని చేసే మునుపు పైన ఉండేటువంటి మరి టువాల్ అనేటువంటిది దాన్ని తీసి నడుము కట్టుకుంటారు. అంటే ఇప్పుడు నేను పనికి సిద్ధంగా ఉంటున్నాను. కాబట్టి దేవుని పనికి మనం సిద్ధంగా ఉండాలా. రెండవది, అక్కడ మన దీపములు వెలుగుచుండాలా. దీపము అనేటువంటి దేన్ని సూచిస్తున్నది? మనకు సాక్ష్యాన్ని చూపిస్తున్నది. ఈ సాక్ష్యము ఎక్కడ వెలుగుతుంది? ఎప్పుడైతే మనలో దేవుని వాక్యము లేక ఆయన ఆత్మ మనలో క్రియ జరిగిస్తుందో అప్పుడు మన సాక్ష్యం భద్రపరచబడుతుంది. సిద్ధపాటుతో ఉండండి అంటాడు కదా. అదే లూకా సువార్తలో, అదే మరి లూకా సువార్త 12వ అధ్యాయం మనం చూసాం కదా. లూకా సువార్త 21వ అధ్యాయం 34, 35 వచనాలు ఇక్కడ ఏముంటుంది? ఇక్కడ మీ హృదయములు ఒకవేళ తిండి వలనను మత్తు వలనను ఐహిక విచారణను మందముగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదికి ఉరి వచ్చినట్టు రాకుండా మీ విషయమై మీరు జాగ్రత్త పడుడి. కాబట్టి అజాగ్రత్తగా ఉండద్దు, గెట్ రెడీ. ఎందుకంటే కొన్నిసార్లు ఏమవుతుందట, తిండి వలనను మత్తు వలన ఐహిక విచారములు, ఈ లోకంలో ఉండేటువంటి యొక్క విచారాలు, అన్ని రకమైన ఆలోచనలు, చింతలు, ఇవన్నీ ఏం చేస్తాయి మనల్ని? సిద్ధపాటు నుంచి దూరపరుస్తాయి. చింత, వ్యాకులత మన జీవితాల్లో కల్పిస్తాయి. అయితే మరి అటువంటి సందర్భంలో సడన్గా వచ్చేటట్టయితే నువ్వు తప్పిపోతావు. కాబట్టి సిద్ధముగా ఉండుడి. కాబట్టి మీరు జరుగుబోటు వాటినెల్లా తప్పించుకుని మనుష్య కుమారుని ఎదుట నిలబడుటకు శక్తివంతులగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయొచ్చు, మెలకువగా ఉండుడి. అది ప్రాముఖ్యమే. కాబట్టి సిద్ధపాటు, ప్రార్థనతో మెలకువగా ఉండుట అనేటువంటి కార్యం. కాబట్టి ప్రియమైన సహోదర సహోదరి, ఆయన వస్తాడు. ఇదిగో నేను త్వరగా వచ్చునా అంటున్నాడు. ఆయన వచ్చే వరకు కాచుకొని ఉండాలా మనం. మన సిద్ధపాటుతో ఉండాలి. మనం పెళ్లి కుమారుడి కొరకు ఎదురు చూసి పెళ్లి కుమార్తె వలె మనం ఉండాలి కదా. యజమానుడి కొరకు ఎదురు చూసి సేవకుని వలె ఉండాలి, దాసుని వలె. నిద్రపోతూ ఉంటే కుదరదు, అన్యాయంగా ప్రవర్తిస్తుంటే కుదరదు. కాబట్టి మనం నడుములు కట్టుకొని మన దీపములు వెలుగుచుండాలా. కాబట్టి నిలబడి మనం శక్తి గలవారమైట్లు దాని కొరకు మనం ప్రార్థన చేయాలి. కాబట్టి ప్రార్థన అనేటువంటి కార్యం ద్వారా మనం సిద్ధపరచబడాలి. వాక్యం ద్వారా, ప్రార్థన ద్వారా, సాక్ష్యం ద్వారా, ఆయన రక్తం ద్వారా మనం సిద్ధపరచబడుతున్నాము ఆయన రాకడలో. అప్పుడు ఆయన వచ్చినప్పుడు మనం ఆయన ఎదుర్కొనే వాళ్ళం ఉంటున్నాము, ఆయనతో కూడా ఉండే వాళ్ళముగా ఉంటున్నాము.